Very good morning అండి. ఇవాళ ఇంపార్టెంట్ ఎలక్షన్ developments ఉన్నాయండి. అందులో మొదటిది వాలంటీర్లకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు పెట్టినటువంటి చెక్. ఏమిటి ఆ చెక్, ఆ వివరాలు చెప్తాను. ఆ తర్వాత దీనిని వైసీపీ వాళ్ళు ఎట్లా జనంలో తీసుకెళ్తున్నారు, ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు వాలంటీర్ల మీద ఇచ్చినటువంటి ఈ తాజా ఆదేశాలని. ఆ తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అంతా పేదలు నా అభ్యర్థులు అని చెప్పాడు. అంత ముందు రోజేమో 3 రాజధానులు కట్టాను అని చెప్పాడు. నిన్నేమో మా అభ్యర్థులంతా చాలా పేదవాళ్ళు చూడండి అని చెప్పి చాలా డ్రామాటిక్గా చెప్పాడు. సో ఆయన అభ్యర్థులు ఎంత పేదవాళ్ళు ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ఆ తర్వాత నారా లోకేష్కి కేంద్ర హోంశాఖ Z category security కల్పించిందండి. ఆ వివరాలు తెలుసుకుందాం. ఆ తర్వాత ఇంట్రెస్టింగ్ న్యూస్, కడప బరిలో షర్మిల దిగుతోంది కాంగ్రెస్ పార్టీ తరఫున, ఆ విషయం కూడా తెలుసుకుందాం. ఇక చివరిగా ఏమిటంటే వివేకం అనే సినిమా ఈ మధ్య వచ్చింది. ఇది ఓటీటీలో రిలీజ్ అయింది. దాని విశేషాలు కొన్ని మాట్లాడతాను. సో ముందుగా వాలంటీర్ల వ్యవహారం అండి. వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయవద్దు అని చెప్పి భారత ఎన్నికల సంఘం వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు పంపించారు. వాళ్ళు ఏం చెప్పారంటే, పింఛన్లు సహా అన్ని నగదు పంపిణీ పథకాలని, ఈ పథకాలకి వాలంటీర్లని దూరంగా ఉంచాలి అని చెప్పారు. ఎందుకు చెప్పారు ఈ విధంగా అంటే, దీనికి చిన్న చరిత్ర ఉందండి. చాలా కాలంగా వాలంటీర్లు ప్రభావితం చేస్తున్నారు ఓటర్లని అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి అధికార పార్టీ తరఫున. ఆ నేపథ్యంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ హైకోర్టుకు వెళ్ళింది. మీరు ఈ వాలంటీర్లని ఈ ప్రభుత్వ కార్యకలాపాల్లో, ముఖ్యంగా ఈ నగదు పంపిణీ కార్యక్రమాల్లో వాళ్ళ జోక్యం ఉండకూడదు, సరే ఎన్నికల్లో వాళ్ళని ఎట్లాగో పార్టిసిపేట్ చేయనివద్దు ఎన్నికల ప్రక్రియలో అనేది కూడా చెప్పారు. దానికి సంబంధించి గతంలోనే ఆదేశాలు వచ్చినాయి. ఏంటి, బూతులో కానీ ఎక్కడా కూడా ఈ వాలంటీర్ల యొక్క పాత్ర ఉండకూడదు అని చెప్పి ఎన్నికల సంఘం వారు గతంలోనే ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ఇదేమిటంటే, ఈ నగదు పంపిణీ ఇట్లాంటి కార్యక్రమాలు వీళ్ళు చేస్తే వీళ్ళు డబ్బులు ఇవ్వడంతో పాటు అధికార వైఎస్ఆర్సీపీ కూడా ఓటు వేయండి అని చెప్తున్నారు, ప్రభావితం చేస్తున్నారు ఓటర్లని. అందులో ఓటర్లు వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళు వల్నరబుల్ సెక్షన్స్, అంటే వాళ్ళు వృద్ధులై ఉంటారు, వాళ్ళు ఆర్థికంగా చాలా పేదవాళ్ళు అయి ఉంటారు, కాబట్టి వాళ్ళని ప్రభావితం చేయడం కూడా ఈజీ. ఈ నేపథ్యంలో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ, ఈ సంస్థను ఏర్పాటు చేసింది మాజీ రాష్ట్ర ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఆయన రిటైర్ అయిన తర్వాత ఈ సంస్థను ఏర్పాటు చేసి దీని ద్వారా ఏపీలో ఎలక్షన్లు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా, సజావుగా జరగాలి అని చెప్పి చాలా పోరాటం చేస్తున్నారండి. దీనికి సంబంధించి చాలామంది పెద్దలను కూడా పిలిచి ఆ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, చైతన్యాన్ని కల్పించడానికి ప్రజల్లో అనేక అంశాల్లో ఓట్లు ఎట్లా నమోదు చేసుకోవచ్చు, దొంగ ఓట్ల వ్యవహారం, ఇటువంటి అంశాల మీద కూడా హైలైట్ చేస్తూ వచ్చారు. దీనికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ఏదైతే ఉంటుందో వారికి ఎప్పటికప్పుడు లేఖల ద్వారా వాళ్ళ దృష్టికి ఈ అంశాలన్నీ తీసుకొస్తున్నారు. దీంతో పాటుగా కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా లేఖలు రాస్తున్నారు. వీటితో పాటు న్యాయ పోరాటం కూడా చేస్తున్నారు. అందులో భాగంగా వారు రాష్ట్ర హైకోర్టులో ఒక కేసు వేశారు. ఏమిటంటే ఈ ఎన్నికల టైంలో, ఎందుకంటే ఎన్నికల కాలం చాలా ఈసారి ప్రొలాంగ్ అయింది కాబట్టి ఈ మార్చి ఏప్రిల్ నెలల్లో ఇచ్చేటువంటి రకరకాల నగదు పంపిణీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాలంటీర్ల ద్వారా ఇస్తే వాలంటీర్లు వాటి తద్వారా ప్రభావితం చేసి ఓటర్లని అధికార పార్టీకి అనుకూలంగా రేపు ఓట్లు వేయించేటువంటి అవకాశం ఉంది మే 13వ తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో. కాబట్టి వాళ్ళని ఈ ప్రక్రియకి దూరంగా పెట్టాలి అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగితే అప్పుడు దీంతోపాటు అనేక అంశాలు ఉన్నాయి అందులో ఆ పిటిషన్లో. అప్పుడు రాష్ట్ర హైకోర్టు వీళ్ళని దూరంగా పెట్టండి వీటన్నిటికీ అని చెప్పి కొన్ని ఆదేశాలను ఎలక్షన్ కమిషన్ వారికి ఇచ్చారు. దాని మీద ఇవాళ ఎన్నికల సంఘం వారు ఈ ఆదేశాలను ఇచ్చారండి. Election commission of India dated 30th March అండి. ఇది చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికల అధికారిని CEO అంటారు, ముఖేష్ కుమార్ మీనా గారు వారికి ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే సంజయ్ కుమార్ అండర్ సెక్రటరీ గారు రాశారు ఇది. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ వారి యొక్క కంప్లైంట్స్ రెండుసార్లు ఇచ్చారు మాకు. అది దాంతోపాటుగా ఆనరబుల్ హైకోర్టు ఆఫ్ AP వారు 13 మార్చి తేదీ నాడు ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వారు వేసినటువంటి రిట్ పిటిషన్లో కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చారు. వారి ఆదేశాలు ఏమిటి అనేది ఇచ్చారు. ఆ ఆదేశాలను ఇప్పుడు మీరు అమలు చేయండి అని చెప్పి ఈ లేఖలో రాశారు. అందులో ఏమిటంటే volunteers shall be barred from distribution of cash benefits under any scheme including pensions to eligible beneficiaries. So ఈ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్లతో సహా అన్ని నగదు బదిలీ పథకాల వ్యవహారంలో వాళ్ళ జోక్యం ఉండకూడదు. అలాగే ఈ మొబైల్స్, ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు వాళ్ళకి. అందులో అన్ని వివరాలు ఉంటాయి, ఒక 50 కుటుంబాల వివరాలు అందులో ఉంటాయి. అవన్నీ కూడా వాటిని వెంటనే ప్రభుత్వం దగ్గర, డిఓల దగ్గర వాటిని డిపాజిట్ చేయాలి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నంత వరకు అన్నారు. మూడో పాయింట్, ఏపీ గవర్నమెంట్ వారు వాలంటీర్లు కాకుండా ఆల్టర్నేటివ్గా అరేంజ్మెంట్స్, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి. మరి నగదు బదిలీ ఆగకూడదు కదా, వెళ్ళాలి కదా, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నగదు బదిలీని ఆపేయలేరు. కాబట్టి నగదు బదిలీ అనే కార్యక్రమాన్ని చేయడానికి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయండి. Preferably or through other regular government employees. ఇట్లా వాలంటీర్ల టైప్ కాకుండా రెగ్యులర్గా ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా మీరు ఈ పంపిణీ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారండి. సో ఇది <clears throat> ఒక కీలకమైన నిర్ణయం అండి. తద్వారా ఈసారి ఎన్నికల ప్రభావితం చేయొచ్చు, చాలామందిని మనకు అనుకూలంగా మార్చుకోవచ్చు అని చెప్పి వైసీపీ వారు ఏదైతే ఒక ఆలోచన చేశారో ఆ ఆలోచనకి అడ్డుకట్ట పడినట్టుగా అయింది దీనివల్ల. అయితే వెంటనే వైసీపీ వారు రంగంలోకి దిగారు. వైసీపీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే వాళ్ళు ఏదైనా సరే ఒక నేరేటివ్ని క్రియేట్ చేస్తారు. యాక్చువల్గా దాని గురించి విడిగా మాట్లాడుకోవాలి మనం. ఒక నేరేటివ్ని క్రియేట్ చేయడం అంటే ప్రతిదానికి ఒక స్టోరీని, ఒక కథని అల్లడం అన్నమాట. ఒక కథని అల్లి దాన్ని ఒక కథను అల్లి దానిని ప్రజల్లోకి తీసుకెళ్తారు.
ఈసారి ఏమిటంటే ఇచ్చింది ఈసీ ఆదేశాలు. ఎవరు ఇక్కడ ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఈ ఆదేశాలు ఇవ్వలేవు కదా, అందుకని ఈ ఈసీ ఆదేశాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారు అనేటువంటి మెసేజ్ని జనంలోకి తీసుకెళ్ళండి అని చెప్పి వైసీపీ వాళ్ళు మొదలుపెట్టారండి. ఈసీ ఆదేశాలకు పార్టీ రంగు అంటకడుతూ అని చెప్పి ఈనాడు ఒక వార్త వచ్చింది. వైకాపా సోషల్ మీడియా విభాగం బరితెగింపు అని. ఈ నిర్ణయాన్ని పార్టీ రంగు పులిమేందుకు ఈ నిర్ణయానికి వైకాపా సామాజిక మాధ్యమ విభాగం అంటే సోషల్ మీడియా వాళ్ళు కుట్ర పన్నారని చెప్పి వీళ్ళు ఈనాడు వాళ్ళు ఒక వార్త రాస్తే సాక్షిలో ఏం రాశారని చెప్పి చూశానండి. సహజంగానే సాక్షిలో చాలా భారీ ఎత్తున ఈ అంశాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి చాలా ప్రయత్నం చేశారు. ఫ్రంట్ పేజీలోనే పెద్ద వార్త రాశారు. ఏమిటది? పింఛన్ల పంపిణీకి వాలంటీర్ల దూరం అని చెప్పి హెడ్లైన్ పెట్టి, ఎందుకంటే అంతకంటే ఎక్కువ హెడ్లైన్ పెడితే మళ్ళీ ఎన్నికల సంఘం వారు ఆగ్రహిస్తారు, అందువల్ల భయపడ్డారు అక్కడ. టీడీపీ అనుబంధ సంస్థ ఫిర్యాదు ఫలితం అని రాశారండి. ఏంటి టీడీపీ అనుబంధ సంస్థ ఫిర్యాదు? యాక్చువల్గా టీడీపీ పార్టీ కానీ వాళ్ళ అనుబంధ సంస్థలు కానీ ఫిర్యాదు చేయలే. వాళ్ళు అనేక అంశాల్లో ఫిర్యాదు చేస్తారు, ఇది చేయలే. ఇది చేసింది ఇంతకుముందు నేను చెప్పినట్టుగా సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ. కానీ దానిని టీడీపీ అనుబంధ సంస్థ అని చెప్పి రుద్దారనమాట. అన్ని సంక్షేమ పథకాలకు వాలంటీర్లను దూరం పెట్టండి, వాటి అమలుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోండి అనేది వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు. అవ్వాతాతలపై బాబు పగ అని చెప్పి రాశారండి. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ముసుగులో చంద్రబాబు కుట్ర అంటే వీళ్ళు అడ్డగోలుగా తమకు అనుకూలంగా వాలంటీర్లను ఉపయోగించుకొని చేసుకుంటానంటే తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నిందట. చూడండి, అంటే వీళ్ళు అడ్డగోలు పనులు, హత్యలు, రకరకాల అవకతవకలు, అవినీతి అన్నీ చేస్తారు, అధికార దుర్వినియోగం, ఇవన్నీ. వీటిని ఎవరైనా అడ్డుకుంటే అది కుట్ర అన్నమాట. సాక్షి యొక్క ఏ విధంగా వాళ్ళు పద్దాన్ని కూడా ట్విస్ట్ చేసి వక్రీకరించి రాస్తారు అంటానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ముసుగులో చంద్రబాబు కుట్ర. నిజానికి ఇది ఆయన జేబు సంస్థ, దీనికి బాబు నమ్మిన బంటు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల మాజీ అధికారి నిమ్మగడ్డ నేతృత్వం. నిమ్మగడ్డ ఎవరైనా రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకుంటారు. ఇంతకుముందు గతంలో ఐవీఆర్ కృష్ణారావు గారు క్రిటిసైజ్ చేసినప్పుడు, లేకపోతే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా క్రిటిసైజ్ చేశారు ఆ కాలంలో. ఇట్లా చాలామంది అధికారులు కూడా అప్పటి ప్రభుత్వాన్ని క్రిటిసైజ్ చేశారు. అప్పుడు ఎవరు కుట్ర అనలేదే, దీన్ని విమర్శిస్తే ఆ వ్యక్తులు విమర్శించారు కానీ ఇది కుట్ర, ఇది జగన్మోహన్ రెడ్డితో చేతులు కలిపి మిలాఖత్ అయ్యి వీళ్ళంతా చేశారు అని ఎవరు అనలా, అది వీళ్ళు అనగలరు. ఆ తర్వాత చాలామంది నిన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరినీ దించారు రంగంలోకి, ఎప్పటిలాగానే దించి వాలంటీర్ల మీద ఈసీ రకంగా నిర్ణయం తీసుకుంది, దీనికి కారణం తెలుగుదేశం పార్టీ, దీనివల్ల అవ్వాతాతలకి మరి పెన్షన్ అందదు అని చెప్పి ప్రచారం మొదలుపెట్టారండి. అంబటి రాంబాబు, కారుమూరి, కేశినేని నాని, వాసిరెడ్డి పద్మ, కన్నబాబు ఎమ్మెల్యే, మాజీ మంత్రి, వీళ్ళందరినీ రంగంలోకి దించారండి. దించి వాలంటీర్లు నియంత్రించటం ప్రజల్ని ఇబ్బందులు పెట్టడమే అని చెప్పి కన్నబాబు అన్నట్ట. సీఎం వైఎస్ జగన్పై కక్షతో పేదల్ని ఇబ్బంది పెట్టేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారు అని మంత్రి అంబటి రాంబాబు అన్నారట. చంద్రబాబు పెత్తందారీ పోకడలతో ప్రజలకు ఇబ్బందులు అని చెప్పి ఎంపీ కేశినేని ఎమ్మెల్యేలు అందరూ అన్నారని చెప్పి ఒక పెద్ద వార్త రాసుకున్నారు. ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ వేసినటువంటి పెద్ద ప్లాన్ ఏదైతే ఉందో ఆ ప్లాను మరి ఎన్నికల సంఘం వారి ఆదేశాలతోటి పాపం ఫెయిల్ అయిందండి. అందువల్ల కొంత అప్సెట్ అయ్యారు. అప్సెట్ అయ్యి ఈ రకమైన వార్తలు రాసుకుంటున్నారు. ఇవాళ నుంచి ఈ ప్రచారాన్ని కూడా భారీ ఎత్తున పెడతారు. తెలుగుదేశం పార్టీ అడ్డుకున్నది మీకు ఇవ్వకుండా డబ్బులని, వీలైతే వాళ్ళకి డబ్బులు అందకుండా కూడా చేయడానికి ప్రయత్నిస్తారు తొందరగా. చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి కొంచెం లేట్ చేశారనుకోండి, అదేమంటే అదిగో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంప్లైంట్ చేశారు అందువల్ల మీకు డబ్బులు ఇవ్వడం లేదు మేము అని చెప్పి చెప్పడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఏ రకంగా ఎన్నికల సంఘం దీన్ని పర్యవేక్షిస్తుందో చూడాలి మనం. ఈ మొత్తం కార్యక్రమాన్ని, లబ్ధిదారులకి పెన్షన్లు ఇవన్నీ అందేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ మార్చి ఏప్రిల్ నెలల్లో వాటిని ఎన్నికల సంఘం వాళ్ళు దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోకపోతే మళ్ళీ దీన్ని కూడా వైసీపీ వాళ్ళు తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటారు. ఇక నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తన మేమంతా సిద్ధం అనేటువంటి యాత్రలో రకరకాల గమ్మత్తుగా మాట్లాడతాడండి ఆయన. మొన్నటి రోజునేమో మేము మూడు రాజధానులు కట్టామని చెప్పాడు. ఎలా చెప్పాడో ఏంటో ఏం అర్థం కాల. మూడు రాజధానులు అని ప్రకటించాట, ఆ ప్రకటించటమే మూడు రాజధానులు కట్టినట్టట అని నిన్న సాక్షిలో రాసుకున్నారు వాళ్ళు. ప్రకటించాడు కాబట్టి మూడు రాజధానులు ఏర్పాటు చేసినట్టు అనమాట అనుకోవాలి. చంద్రబాబు నాయుడు మాత్రం అక్కడ ప్రకటించడమే కాదు, దానికి అన్ని ఏర్పాట్లు చేయడమే కాదు, దానికి మౌలిక సదుపాయాలు కల్పించడమే కాదు, దానికి సెక్రటేరియట్, హైకోర్టు, అసెంబ్లీ అన్నీ కట్టడమే కాదు, ఎన్నో గవర్నమెంట్ ఆఫీసుల్ని ఎంతోమంది ఉద్యోగులకి బిల్డింగ్లు కట్టడమే కాదు, ఇవన్నీ ఎన్నో చేసినా కూడా అవన్నీ గ్రాఫిక్స్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ మూడు రాజధానులు అని ప్రకటన చేశాడు కాబట్టి మూడు రాజధానులు ఏర్పడినట్టే అనుకోవాలన్నమాట. అది పక్కన పెడితే నిన్న ఏమన్నాడు, అభ్యర్థులందరినీ పరిచయం చేస్తూ గమ్మత్ ఏమిటంటే ప్రతి చోట 5-6 చోట్ల అదే భాష, అదే బాడీ లాంగ్వేజ్ అండి. ఒక సినిమా నటుడు ఏ విధంగా అయితే చేస్తాడో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళు చూడండి మా అభ్యర్థి చాలా పేదవాడు, డబ్బుల విషయంలో అని ప్రతి చోట అదే జెస్చర్ అన్నమాట. అలా చేయాలంటే, ఆ అబద్ధం అలా చెప్పాలి అంటే, ఆ అబద్ధాన్ని కూడా రిపీటెడ్గా అలా చెప్పాలి అంటే దానికి చాలా మానసికంగా చాలా స్థైర్యం కావాలండి. అలా చెప్పాడు. మీరు స్క్రీన్ మీద ఆ విజువల్ కూడా చూడొచ్చండి.
ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది.
మీ అందరికీ పరిచయస్తుడు. కాకపోతే డబ్బుల విషయంలో మాత్రం అంతంత మాత్రమే. మంచివాడు, సౌమ్యుడు, కానీ డబ్బుల విషయంలో మాత్రం అంతంత మాత్రమే. డాక్టరు, సౌమ్యుడు, డబ్బులు కూడా అంతంత మాత్రమే. డబ్బులు మాత్రం అంతంత మాత్రమే.
సో ఆ విధంగా అన్ని చోట్లకి వెళ్ళి చెప్తే నిన్న సహజంగానే సోషల్ మీడియాలో ఇవాళ దేన్ని దాచిపెట్టడం కష్టం అండి. ఎవరైతే అభ్యర్థులను ఆయన పేదవాళ్ళు అని పరిచయం చేశాడో వాళ్ళందరికీ ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి అనేటువంటి వివరాలన్నీ బయటకు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎఫిడవిట్లో ఉంటాయి, వాటిని దాచిపెట్టడానికి లేదు. ఉదాహరణకి బుట్టా రేణుక గారు, ఆవిడకి 3 కిలోల నగలు, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. వారికి ఏదో వ్యాపారాలు ఉన్నాయి. హైదరాబాద్లో మెరిడియన్ స్కూల్ అని చెప్పి ఉన్నది, 3 బ్రాంచులు ఉన్నాయి దానికి. అది పెద్ద స్కూలు, అంటే ఏడాదికి 1వ తరగతికి కూడా ₹1,00,000 1.5 లక్షల రూపాయలు ఫీజు ఉంటుంది. వాళ్ళకి చాలా టూరిజం రిలేటెడ్ బిజినెస్లు ఉన్నాయి. వాళ్ళకి మన మోటార్ వెహికల్కి సంబంధించినటువంటి కార్లకు సంబంధించినటువంటి షోరూమ్స్ ఉన్నాయి. చాలా వ్యాపారాలు ఉన్నాయి, రెస్టారెంట్లు ఉన్నాయి. తప్పులేదు, వాళ్ళకి వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు, రేణుక గారు వాళ్ళ హస్బెండ్, దాన్ని తప్పు పట్టడానికి ఏమీ లేదు. కానీ వాళ్ళని పేదలు అని చెప్పి, డబ్బులు లేవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పటమే ఒక విచిత్రం అండి. అంటే ఆయన ఎట్లాంటి మనస్తత్వం ఉన్నవాడు అని చెప్పి. సో దాని మీద వివరాలు ఏమని ఇచ్చారు, ఈవిడికి 242 కోట్ల రూపాయలు ఉన్నట్టు అఫీషియల్గా ఎఫిడవిట్లో రాశారు బుట్టా రేణుక గారు. అదేవిధంగా మిగతా వాళ్ళు ఆదోని అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యే గారు పూరు ఎవరండి, చాలా రేర్గా ఉంటారు, ఎమ్మెల్యే అయ్యుండి కూడా పూరు ఉండేవాడు. ఆయన కూడా కోట్ల రూపాయల్లో డబ్బులు ఉన్నాయి. పొలాలే ఆయనకి మరి 60-70 ఎకరాలు ఆయన పేరు మీద ఉన్నాయని చెప్పి రాశారు. అలాగే పత్తికొండ అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి, ఆవిడకి కూడా కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. ఇక మంత్రాలయ అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే, వీళ్ళంతా ప్రస్తుత ఎమ్మెల్యేలు, why Balanagi Reddy, ఆయనకి బోల్డెన్ డబ్బులు ఉన్నాయి, కోట్లలోనే ఉన్నాయి అన్నీ. కోడుమూరు అభ్యర్థి సతీష్, ఆలూరు అభ్యర్థి విరూపాక్షి, ఇక మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్. ఐఏఎస్ అధికారి కూడా పేద అంటే ఇంకెవరండి? అసలు పేదలంటే నిర్వచనం ఏంటి తెలియదు మనకి. ఐఏఎస్ అధికారిగా పనిచేసినటువంటి ఇంతియాజ్ గారు పేద ఎట్లా అవుతాడు? అలాగే కర్నూలు లోక్సభ అభ్యర్థి బివై రామయ్య. అయితే ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఎందుకంటాడు ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వేల లక్షల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించాడండి, అందులో చాలా అక్రమంగా సంపాదించాడని చెప్పి కేసులో ఉన్న విషయం పక్కన పెట్టండి. ఆయన అయితే వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించాడు గతంలోనే. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత సంపాదించారో బహుశా వాళ్ళకే లెక్క తెలియదు. ఆ నేపథ్యంలో ఆయనకి కొన్ని వందల కోట్ల రూపాయలు ఎవరికైనా ఆస్తులుంటే పాపం చాలా పేదవాళ్ళు వీళ్ళు అనేటువంటి భావన కలుగుతుందన్నమాట.
తనలాగా వేలు లక్షల కోట్లు అంతులేని సంపద ఉంటే తప్ప అవతల వాళ్ళకి డబ్బులు ఉన్నట్టుగా ఆయనకు అనిపించదు. అందువల్ల వీళ్ళందరినీ కూడా ఆయన పేదవాళ్ళు అని చెప్పి అనుకుంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి తను తాను పేదవాడు అని ప్రకటించుకుంటాడు కదండి. అన్నిటికంటే విచిత్రం గమ్మత్ ఏమిటంటే అధికారికంగా మొత్తం భారతదేశంలో అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఊరికి నేను విమర్శ కోసం చెప్పేటువంటి మాట కాదండి. ఇది ADR, association for democratic reforms అనేటువంటి సంస్థ. వాళ్ళు దేశంలో అందరూ, ఏపీ ఒకటే కాదు, అందరివి చేస్తారు వాళ్ళు. ఆ ఏపీ అనేది ఒకటే. అందులో వాళ్ళు చేసి మొత్తం సర్వే, ఎవరికి ఎంత డబ్బు ఉన్నది, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఇట్లాంటి వివరాలని చెప్తారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం భారతదేశంలో ఇవాళ రోజున అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు వేరే ముఖ్యమంత్రి అని చెప్తే, నేను కడుపేదని, నేను పేదలకు ప్రతినిధిని, అవతల వాడంతా పెత్తందారులు అని చెప్పి ఒక మానసిక రోగిలాగా మాట్లాడతాడండి ఆయన. మరి జనం దాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారా అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం.